ధనము ఎలా హ్యాండిల్ చేయాలి? మొదటి తిమోతి 6వ అధ్యాయం 10వ వచనం. ధనమును ప్రేమించిన వాడు విశ్వాసం నుండి తొలగిపోయి తమ్మును తామే పొడుచుకొందురు. సామెతలు 10వ అధ్యాయం 15వ వచనం. ధనవంతుడు గనక నీతిమంతుడైతే అతని ధనము అతని ఆశ్రయం. దరిద్రుడు డబ్బు లేక అన్నిట్లో కృంగిపోవును. కీర్తనలు 15 అధ్యాయం 1 నుంచి 5 వరకు. ధనము కోసం అబద్ధమాడకూడదు. డబ్బులు ఇస్తామని తిరిగి ఇయ్యకపోవడం పిసినాసితనముగా ఉండకూడదు. నాలుకతో కొట్లాట చేయకూడదు. వేరే వాళ్ళ గురించి నిందలు వేయకూడదు. యెహోవా యందు భయభక్తులు గల వారిని సన్మానించుము. నీకు ఒక దైవజనుడు మీద ఇష్టం లేదు అంటే అతని వదిలేయవలెను. ప్రమాణం చేయగా నష్టము కలిగిన మాట తప్పకూడదు. తన ద్రవ్యము వడ్డీకి ఇవ్వకూడదు. లంచము పుచ్చుకొనకూడదు. యథార్థమైన ప్రవర్తన కలిగి ఉండవలెను. ఈ ప్రకారం మనం నడుచుకున్నట్లయితే మీరు ఎన్నడూ కదల్చబడరు. దేవుడు మిమ్మల్ని ఆస్తికర్తలుగా దీవిస్తాడు. ఆమెన్.